Coffee with rain.
నాకెందుకో ఈ వర్షం నచ్చట్లేదమ్మా.
ఏంటి ఈ వర్షం నచ్చట్లేదా? ఏమైందే నీకు?
నేనొకసారి అలా బయటికి వెళ్ళొస్తానమ్మా.
ఒక 48 రోజులు నేను ఇక్కడ ఉండను. ఒక 48 రోజులు నేను ఇక్కడ ఉండను.
మహీ, నాకు డౌటు. క్లోజ్గా ఉన్నారని సెల్ఫీ తీసుకున్నారా, లేక సెల్ఫీ తీసుకుందామని క్లోజ్గా వెళ్ళారా? ఇతన్ని నేనెక్కడో చూశానే. ఉండు, ఒక నిమిషం ఉండు. అతని పేరేమన్నా?
Arul.
Full name Arul Selvakumar. Nuzvid cotton mills owner భువనేశ్వర్కి ఏకైక కొడుకు. ఫారిన్లో MBA చేశాడు. మ్యాట్రిమోనీ ప్రొఫైల్లో డబ్బు ఆస్తి ఇంపార్టెంట్ కాదని పెడితేను ఓ 8 నెలల ముందు నీ ఫోటోసు ప్రొఫైలు పంపించాను. ఏమైందో తెలీదు. దాని తర్వాత వాళ్ళ దగ్గర నుంచి ఏ రెస్పాన్సు రాలేదు. ఇతనెవరో నిజంగా నీకు తెలీదా?
ముగ్గురు వచ్చారయ్యా, నువ్వెక్కడా అని అడుక్కొట్టారు. ఒక పన్ను కూడా ఊడిపోయింది. అయినా నేను చెప్పలేదు.
మా డబ్బులు కూడా తీసుకెళ్ళిపోయారు. కొంచెం కొంచెంగా సంపాదించి కూడబెట్టిన డబ్బు. మేము బిచ్చం ఎత్తుకొని సంపాదించింది కాదు. ఇడ్లీ బండో దోశ బండో వేసుకొని కష్టపడి సంపాదించింది మొత్తం పోయింది.
బావా, ఆ ఫిగర్ సూపర్గా ఉంది కదా?
ఎందుకురా దాన్ని మళ్ళీ గుర్తు చేస్తావు?
వీళ్ళే కదా మిమ్మల్ని కొట్టింది?
అవును.
మీరు వెళ్ళండి.
అమ్మా
పోరాడుతుందిరా,
నిజం చెప్పు.
ఏమైనా కావచ్చు. అరుణ్ ప్లీజ్ వెళ్దాం రా. రే టైం లేదురా. ఏంట్రా ఏంట్రా ఆలోచిస్తున్నావు? పదరా వెళ్దాం. అంతగా బ్రెయిన్ వాష్ చేశాడా నిన్ను? ఆ స్వామిని కలిసే వస్తున్నాను, నాకంతా తెలుసురా. పిచ్చు ఎత్తుకోవడం అంత శక్తే ఉంటే ఎందుకురా నీ హాస్పిటల్లో డాక్టర్లు మెడిసిన్లు?
అలా చేస్తే మా అమ్మకి నయం అవుతుందా?
నువ్వు చెప్పిన హాస్పిటల్స్, డాక్టర్స్ అవన్నీ చేతాటిపోయాయి. ఇప్పుడు ఇదొక్కటే. ఇది దైవ కార్యమో, ఇంకో ప్రయత్నమో, లేక నాకు నేను చెప్పుకునే ధైర్యమో నాకెలా చెప్పాలో తెలియట్లేదు. ఇది దానంతటదే నా దగ్గరకు వచ్చింది. డబ్బుండుంటే అమ్మని కాపాడుకునేవాణ్ణి, నాన్నని బతికించుకుని ఉండేవాణ్ణి అనుకుంటూ ఏమీ చేయలేక ఎంతోమంది అభాగ్యులు జీవితాంతం కుమిలిపోతుంటారు. నాకు డబ్బు పెద్ద సమస్య కాదని నీకు తెలుసు. అయినా మా అమ్మని బతికించుకోవడానికి దీక్ష చేయకపోతే జీవితాంతం వాళ్ళలాగే కుమిలిపోతూ నేను చావాలరా.
పొరా ఫుల్. అసలు ఆ స్వామి చెప్పింది నిజమైతే నువ్వు ఇక్కడ ఇన్ని రోజులు నువ్వు ఇంత కష్టపడినందుకు అమ్మ హెల్త్ కొంచెమైనా ఇంప్రూవ్ అవ్వాలి కదా, ఎందుకు రావలేదు?
అరుణ్, అమ్మ ఆరోగ్యం బాగుపడాలని నువ్వు ఎంత కష్టపడుతున్నావో నాకు బాగా తెలుసురా. దీక్షలు నమ్మకాల మీద ఆధారపడేంత టైం మనకు లేదురా. కొంచెం కొంచెంగా మనమ్మ మనల్ని వదిలేసి బయలుదేర్రా.
నమ్మకానికి బలమే పూర్తిగా దాన్ని నమ్మటం. ఏది ఏమైనా సరే నేను అనుకున్నది పూర్తి చేసేంత వరకు ఎక్కడికి రాను.
రే, ఎవడో స్వామి మాట విని అమ్మ చివరి రోజులు ఆమెతో ఉండలేకపోయానన్న బాధ నిన్ను జీవితాంతం వేధిస్తుందిరా. అప్పుడు ఆ స్వామి అంటాడు, ఈ ప్రపంచంలో ఉండే సమస్యల ముందు చావనేది చాలా చిన్న విషయమని తెలియచేయడానికి నీతో బిచ్చం ఎత్తించానని గడ్డం తడుముకుంటూ ఫిలాసఫీ చెప్తాడు. అమ్మని మిస్ అయ్యానని అప్పుడు అర్థమవుతుందిరా నీకు.
రాజేష్, ఇక 2 రోజులే ఉంది. 48వ రోజు ఉదయం 11 గంటలకి నా దీక్ష పూర్తవుతుంది. అప్పుడొచ్చి తీసుకెళ్ళు.
నువ్వు నీ ఫ్రెండ్ మాట్లాడుకున్నదంతా నేను విన్నాను. నువ్వు మీ అమ్మ ఆరోగ్యం కోసం ఇలా బిచ్చగాడ్లా దీక్ష చేస్తున్నావని, ఇంకో 2 రోజుల్లో అది పూర్తవుతుందని చెప్పిందంతా నేను విన్నాను. అరుణ్, నిన్నిప్పుడు డిస్టర్బ్ చేయడం నాకు ఇష్టం లేదు. అందుకే వాట్సాప్ మెసేజ్. నీ దీక్ష చివరి రోజున మాత్రం నేను నీతో ఉంటాను.
రేయ్, నేను అప్పుడే చెప్పలా ఆడు బిచ్చగాడు కాదని. Bhuvaneswari group of companies MD. ఎన్ని కోట్లుంటారా వాడి దగ్గర? బిచ్చగాడుగా ఉన్నప్పుడే తిప్పి తిప్పి కొట్టాడు. మళ్ళీ కోటీశ్వరుడైతే మనకు 12 గంటల టైం ఉంది. మీరు భయపడద్దు, వాడు కోటీశ్వరుడు అవడు, ఒక బిచ్చగాళ్ళ ఇక్కడే చచ్చిపోతాడు. రే లెఫ్ట్, వాడిని వేసేయడానికి దారుంది. ఏం చేస్తావంటే
ఆ రౌడీల చేతికి ఈ రోజు వాళ్ళు దొరకలేదా మనం జైలుకి వెళ్తాం. ఇంకా 12 గంటలే టైం ఉంది. లోపల పురుషోత్తమని ఇన్స్పెక్టర్ ఉంటాడు. ఓ 2 లక్షల రూపాయలు తీసుకెళ్ళి ఆయనకి వివరాలు చెప్పి ఇచ్చిరా. వాళ్ళ ఫోటో నీ దగ్గర ఉంది కదా?
ఉంది సార్, ఇస్తాను.
సీను
సార్.
వాడు కోటీశ్వరుడు అన్న సంగతి ఇన్స్పెక్టర్తో చెప్పద్దు.
చెప్పను సార్, పోలీస్ కదా.
పాల ప్యాకెట్ ఒకటి ఇవ్వండి.
ఏంది?
పిచ్చగాడినయ్యా, ఏదైనా. రా
ఈరోజు ఫుల్గా నేను నీతోనే ఉంటాను. రా. రమ్మంటున్నానా? రా.
సార్, ధర్మం సార్. ఇదిగో తీసుకో. అయ్యా ధర్మం చేయండి అయ్యా. Thanks అన్నా.
నాకు కాదండి, ఇతని కోసం.
అమ్మా ధర్మం చేయండి అమ్మా.
ఇది చెల్లదు సార్.
సరే సార్, పర్లేదు సార్, పర్లేదు. ఏయ్ రా. సారీ సార్, ధర్మం చేయండి అమ్మా.
నీకతను ఏమవుతాడు?
నా బాయ్ ఫ్రెండ్.
ఒక సెల్ఫీ తీసుకుందామా?
100 రూపీస్.
100 రూపీసా?
ఫేస్బుక్లో కమెంట్స్ కావాలి కదా, లైక్స్ కావాలి కదా, 150 రూపీస్.
Thank you.
నీ అబ్బా, ఇలాంటోళ్లే కదా మెడలో చైన్ లాక్కుని పారిపోయేది. వెళ్ళ.
ఎవరతను?
బిచ్చం అడిగానని కొట్టాడు. అమ్మా హే, దాన్ని తినద్దు, ఒక్కోసారి పాచిపోయి ఉంటుంది.
నువ్వు అలానే తినేవాడివా?
చాలాసార్లు ఆకలేసి. సరే దాన్ని ఇవ్వు, తిని చెప్తాను.
వద్దు, ఈరోజు నేనే తిని చూస్తాను. పర్లేదు, బానే ఉంది. సరే, ఇప్పుడు టైం 10, 11 తర్వాత నీ బిచ్చగాడి లైఫ్ ఖతం. ఈరోజే లాస్ట్ డే. ఏంటి చూస్తున్నా? ఇందులో కలెక్షన్ ఎంతొచ్చిందో తెలుసా నీకు?
నీకెలా తెలుసు ఈరోజు చివరి రోజని?